ఏంటి ఇంత అర్జున్ గా రమ్మన్నా దీనికోసం టీవీలో కూడా వదిలేసి వచ్చాను కాల్చు కాల్చుట్ కాల్చే నీకేమైనా పిచ్చా నా కోసం కాల్చవే ప్లీజ్ వస్తే ఇంట్లో దొరికేస్తానే దొరకవు వెళ్తూ వెళ్తూ నలుగురు జామాకులు తినేసి వెళ్ళు కాల్చు కాల్చు ఏ అది అగ్రపతి కాదు సిగరెట్ నుంట్లో పెట్టుకో ఏం కాదు ఏం కాదు లోపలికి లాగు లోపలికి లాగు ఈ పూగ పిలుస్తుంటే ఆయన పక్కది ఉన్నాడనిపిస్తుంది నాకు మాత్రం ఈ సిగరెట్ అలవాటు అవుతుంది అనిపిస్తుంది ఉండలేకపోతున్నాను పిచ్చిదాను రెండు రోజులు పెళ్లి పెట్టుకొని ఎందుకు ఎలా బాధపడుతున్నావు అంతా బానే ఉంటుంది ఏడోకు ఓ పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి బాబు గారు అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి పెళ్లి మార్వాడి పద్ధతిలో జరిగితే మీకు పర్లేదుగా మనసులు కలిసాక మార్వాడీ పద్ధతే ఒకటి మన పద్ధతి ఒకటి సరిగ్గా ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడితే చాలు జీలకర్ర వేసిన కర్ర కాదు అడితే అద్దరిని కట్టి అండి ముహూర్తం జోరుపోయి ఆ పెళ్ళింట్లో ఏంటి అప మాటలు మాటలేవు మీ ఎమోషన్స్ కొంచెం డ్రాప్ చేసి నా ఇన్ఫర్మేషన్ ఏనండి మీ బచ్చన బాబు రైడ్ వెళ్ళింది ముచ్చుని జగ్గ ఇంటికంట మా ఊరు హెడ్ మాస్టర్ ని పోస్ట్ మాస్టర్ ని సాక్షులుగా పిలిచారంట అలా మ్యాటర్ లీక్ అయింది ఆడు ముచ్చు జగ్గయ్యా నాతో సునాహోగా ఆడు నీ కొడుకుని మీరు ఆయన దగ్గర ముప్పై సంవత్సరాలు పనిచేశారు ఒకసారి మాట్లాడండి నాన్న మీరు మాట్లాడితే తప్పనిసరిగా వింటారు వాడు మీ నాన్న మాట విన్నా మా వాడు ఎవరి మాట విండమ్మా ఇవాళ బాధపడుతున్నావు కానీ రేపు గర్వపడతా అప్పు బాబో ఇలా వెళ్ళపో కష్టమేళ్ళ సంస్కార హీనమైన ఫ్యామిలీ ఎలా గుర్తుపట్టారు నీ మాటే కాదు నీ శ్వాస కూడా వినబడుతుంది పొగలంతా పనుల్లో మునిగిపోయి రాత్రిని జ్ఞాపకాల్లో తేతున్నాను ఇక్కడంతా ఏమేమో మాట్లాడుతున్నారు ఓసి పిచ్చి బుజ్జమ్మా చాలా మంది భయపడేది సమస్యలకి కాదు పుకార్లకి రూమర్లకి పని పాట లేని చాలా మంది పకోడి గాళ్లు ఇదే పని మీద ఉంటారు భవిష్యత్తులో వీళ్ళకి జీతాలు ఇచ్చి మరీ రాయిస్తారేమో తలుచుకుంటేనే నాకు నువ్వు వస్తుంది గురించి నీకు తెలియదు ఈ బచ్చన్ గురించి కూడా వాడికి తెలియదు అవును జిక్కి రామాయణం అంటే ఏంటి నమ్మకం సీతకు రాముడు వస్తాడన్న నమ్మకం మరి భయం దేనికి ఇప్పుడు లంకాలో ఉంది సీత కాదు రాముడు అందుకే భయం నీ లాజిక్లు తగలయ్యా ఎందుకు కాదా నువ్వు అంటి పడి చచ్చిపోయేది అయినా నీ లాజిక్లతో కాకుండా నీ ముద్దులతో నోరు ముంచావా ఏంటత్య ఈరోజు కాఫీ అడగలేదు ఒంట్లో బాలేదా ఏంటి అతయా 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 ఎంత అన్యాయం చేసావమ్మా ఓసారి చూసి వెళ్ళామని వస్తే ఇదే చివరి చూపు చేసావు కదమ్మా నువ్వు చూడు రావట్లేదు ఏడిస్తేనే వస్తే

మీరు యాక్షన్ చెప్పండి గురుజీ బాబా దాటేస్తా మీరెప్పుడు కోట్లు ఇస్తా సినిమా తీసుకోరా దర్ ఈ లోపే చావు చూడాల్సి వచ్చిందా బాబా చూడకుండానే స్టార్స్ లో కలిసిపోయావు మీ అమ్మగారు అందరు తల్లిలో జన్మనిస్తారు నా తల్లి సచ్చి నన్ను బతికించింది నువ్వు ఈ రైడ్ ఆపేయాల్సిన టైం వచ్చింది నీ బ్యాడ్ లక్ పది నిమిషాల్లో డాక్టర్ కన్ఫర్మ్ చేయగానే మూటా ము సర్దుకొని మూట ముళ్ళే వెళ్ళిపోవాల్సింది పైగా కాసెప్ట్లో కార్యకర్తలు లీడర్లో మంత్రులు విఐపిలు చివరికి ముఖ్యమంత్రి కూడా వస్తాడు ले बाबा लेवा माले वो के सारे नी मुद्दुल मगनली जोडू पापा ले बाबा ले ले बाबा ले बाबा ले ले बाबा ले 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 बाबा ले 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 बाबा पापा मत किदी पापा मत किदी चाचा इससे मेडिकल करा के पापा मत किदी

మీ అమ్మగారు చాలా గొప్పవారు తెలుసా నీకు మాత్రమే కాదు ఈ రైడ్ ఆపకుండా చేసి ఎంతో మందికి ప్రాణం పోసారు మీ అమ్మగారు బ్రతికినందుకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను ఆఫీసర్ పాత్రకు ప్రాణం పోయమంటే ఏకంగా శవానికి ప్రాణం పోసాడు మీ వాడు ఈ రోజు మీ అమ్మగారు బతుకున్నారంటే దాని కారణం నా ట్రైనింగ్ ఎస్ సార్ మన జాతం పంచొచ్చు సార్ ఈ మధ్య బామ్మ ఏమేమి బత్తయా నిద్ర మాత్ర లేసినట్టు అట్టా నిద్ర పట్టిందేటి నాకు ఏంటి గురూజీ ఏంటి విషయాలు ఆఫీసర్ సినిమాస్ రిపోర్టింగ్ సార్ రిపోర్ట్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందా అవును సార్ ఈ ఇంటికొచ్చి మూడు నెలల అయింది సార్ యాక్చువల్గా ఏం జరిగింది సార్ అదేంటమ్మా అందరూ అక్కడ కర్వా జరుపుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఉన్నావు అంతా సక్రమంగా జరిగితే ఈ రోజు అల్లుడిని చూసేదాన్ని నువ్వు ఏం పర్లేదు అందుబాటులో లేనప్పుడు ఫోటో చూడొచ్చట కానీ కర్వా చేసేదే భర్త బాగుండాలని అలాంటిది తనే ఫోటో ఉంటే చాలన్నారు కదా మా ఇంట్లో మావాడి హీరో లాంటి ఫోటో ఉంది చూపిస్తాను రండి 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 నువ్వేంటి ఇక్కడ ఆ పచ్చని గడి పెళ్లికి రాడదని కొంప తీసుకున్నట్లు దూకేద్దాం జీవితం విరిపోయింది చిక్కి దేవుడు తలుపులు మూసేస్తే కిటికీలు తెరుస్తాడంట నువ్వు ఆ కిటికీలు చూడాలి మరి నాతో వస్తావా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాయకో మాట చెప్దాం అక్కర్లేదు ఇది నా జీవితం నా డిసిజన్ నువ్వు వస్తావా రావా నీతో ఎక్కడికైనా వస్తాను ఏదైనా చేస్తాను ఇక ఈ ఇంటితోనే కాదు ప్రపంచంతోనే సంబంధం లేదు నువ్వు నీకు నేను కంపెనీ సత్రం చేసి పడేసారు కదరా కానివ్వండి కానివ్వండి హలో బచ్చం గారిని కలవాలి మీరెవరు పర్మిషన్ లేకుండా జిక్కి వచ్చిందని చెప్పండి అసలు పని మీద వచ్చారు బచ్చం గారికి కాబోయే భార్యని సార్ లోపల ఉన్నారు మేడం ఒక్క నిమిషం